ట్రైనింగ్ అంటే పరీక్ష. దేవుడు ట్రైనింగ్ ఎలాగిస్తాడండి? పిల్లలకు ట్రైనింగ్ ఇస్తారు కదా చాలా మంది, అలా చేయకూడదు నాన్న, ఇలా చేయకూడదు నాన్న, ఇలా చెప్పు నాన్న, అలా చెప్పు నాన్న. చక్కగా పిల్లలు తల్లిదండ్రులు పిల్లలకు ట్రైనింగ్ ఇస్తారు, మాస్టర్లు పిల్లలకు ట్రైనింగ్ ఇస్తారు. లేకపోతే ఒక కోచ్ టీచర్లకి ఒక కోచ్ ఏం చేస్తాడంటే ట్రైనర్కి ట్రైనప్ చేస్తూ ఉంటారు ఏదో విషయంలో, అన్ని విషయాల్లో. అలాగే దేవుడు కూడా ట్రైనప్ చేస్తా ఉన్నాడు. ఎలాగా దేవుడు ఎలా ట్రైనింగ్ ఇస్తున్నాడు? పరీక్షల ద్వారా ట్రైనింగ్ ఇస్తున్నాడట. హల్లెలూయా. ఎందుకు? నీకు వ్యక్తిగతంగా దేవుడు నీతో సాక్ష్యం పంచుకోవడానికి, నీకు ఒక సాక్ష్యం ఇవ్వడానికి. ఇప్పుడు సహోదరి ఒక ఆలోచన మనం ఆలోచించినట్లయితే ఇలా ఉండొచ్చు కదా, నువ్వు కళ్ళద్దాలు పెట్టుకొని ఇప్పుడు అతను సాక్ష్యం ఇవ్వడానికి దేవుడు ఆ చూపును ఆ స్థితిలోకి తెచ్చాడని తెలుసుకోవడం ఏదో కొత్త విషయం కాదా? ఆయన వచ్చాడని మనం తెలుసుకోవడం ఇది అద్భుతమైనది, అవునా? వీడు గుడ్డివాడే పుట్టుటకు ఎవడు పాపం చేసాను, వీడా వీడి కన్నవారా అని ఆయనను అడగగా యేసు, వీడైనను వీడి కన్నవారైనా పాపం చేయలేదు, కానీ దేవుడి క్రియలు వీని అందు ప్రత్యక్షమవుటకే వీడు గుడ్డివాడిగా పుట్టాడు అన్నాడు. దేవుడు కొందరి సాక్షులను కోరుతున్నాడు. ఇప్పుడు మీరు బయటకు వెళ్ళి సాక్షిగా ఉండడానికి, ఆపై విశ్వాస పరీక్షలో నిలబడడానికి, ఆయన మిమ్మల్ని స్వస్థపరచడానికి ఆయన స్వస్థత వరం పంపాడు. ఆయన స్వస్థత వరాన్ని రుజువు చేసుకోవాలంటే నీకేదో రోగం పెట్టాలి. ఆయన స్వస్థత వరాన్ని నీ వ్యక్తిగత జీవితంలో అనుభవించడానికి నువ్వు చెప్పాలి ఏమని? ఆయన స్వస్థపరచువాడు. ఎప్పుడు చెప్తావు? ఎప్పుడు చెప్తారండి? ఏమండి, ఆయన స్వస్థపరచువాడు అని ఎప్పుడు చెప్తారు? మీ మీ జీవితంలో ఏదో స్వస్థత జరిగినప్పుడు, మీ జీవితంలో ఏదైనా ప్రార్థించినప్పుడు స్వస్థత జరిగింది అనుకోండి, వెంటనే ఎవరన్నా రోగంతో పడిపోయారు అనుకో, వాళ్ళకి వెంటనే మీరు వెళ్ళి సాక్ష్యం ఇస్తారు. ఏమని? పలానా వ్యక్తి, నేను పలానా టైంలో ఇలా వీక్ అయిపోయాను, నేను ప్రార్థన చేసిన ఇలాగా దేవుడు నన్ను ఈ విధంగా స్వస్థపరిచాడు, నీవు కూడా అలాగే ప్రార్థన చెయ్యమ్మా, దేవుడు నిన్ను కూడా స్వస్థపరుతాడని ఇలా వ్యక్తికి సాక్ష్యం ఇస్తావు. అవునా కాదండి? నీకు స్వస్థత జరిగితే చెప్తావు వెళ్ళి. నీకు డాక్టర్ల ద్వారానో ట్యాబ్లెట్ల ద్వారానో జరిగిందనుకో, దేవుడు స్వస్థపరుతాడని చెప్తావా? చెప్పరండి. ఎందుకంటే నీకు స్వస్థత ఎలా జరిగిందమ్మా అంటే పలానా హాస్పిటల్కి వెళ్ళానండి, ఆ డాక్టర్ గారు ఇంజక్షన్ చేశాడండి అంతే తగ్గిపోయిందండి అంటావు. లేకపోతే డాక్టర్ గారు ట్యాబ్లెట్ ఇచ్చాడండి తగ్గిపోయిందండి, లేకపోతే డాక్టర్ గారు అది చేశారండి ఇది చేశారండి తగ్గిపోయింది. అంటే డాక్టర్ కోసం సాక్ష్యం ఇస్తావు కానీ దేవుడి కోసం సాక్ష్యం ఇవ్వవు. హాస్పిటల్ కోసం సాక్ష్యం ఇస్తావు కానీ దేవుడి కోసం సాక్ష్యం ఇవ్వవు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే మనుషుల కోసం సాక్ష్యం ఇస్తావు కానీ దేవుడి కోసం ఇవ్వలేవు. ఎప్పుడు నీ జీవితంలో సాక్ష్యం ఇస్తావంటే దేవుడు నీ జీవితంలో స్వస్థపరిచిన స్వస్థ చేసినప్పుడు అప్పుడు వెళ్ళి ఇంకొకరు సాక్ష్యం ఇవ్వగలుగుతావు. ఆ సాక్ష్యాన్ని ఇవ్వడానికి కోసమే దేవుడు రోగాన్ని నీకు అనుమతిస్తున్నాడు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంతమందికి అర్థమైంది అన్నమాట? ఆమేన్.
మీరు బయటికి వెళ్ళి సాక్షిగా ఉండడానికి, ఆపై విశ్వాస పరీక్షలు నిలబడడానికి, ఆయన మిమ్మల్ని స్వస్థపరచడానికి ఆయన స్వస్థత వరం పంపాడు. బయటకు వెళ్ళి మీకు దేవుడిచ్చిన అధికారాన్ని పొందండి. ఖచ్చితంగా అది సరైంది. ఇప్పుడు ఆయన నీవు దోణిని లోతును నడిపించి చేప పట్టుటకు మీ వలలో వేయము అని చెప్పినట్లు నేను చూడగలను. ఇప్పుడు తద్వారా అతడు తన కార్యాలను ఎలా చేయాలో తెలుసుకోవటకు ఆయన వ్యక్తిని విద్యను అందిస్తున్నాడు. కొంతసేపు తర్వాత అతడు వారికి చాలా మంది గొప్ప పరీక్షను కలిగి ఉన్నారు, గుర్తుంచుకోనండి. కానీ అతడు విద్యావంతుడు కావాలి. ఇప్పుడు బహుశా మీరు విద్య నేర్చుకోవాలి. బహుశా అందుకే అనారోగ్యం మీ పైన ఉన్నది. దాని ద్వారా దేవుడు ఆయన మీ ఆయన ఏమై ఉన్నాడో ఆ స్థానాన్ని వెలుగుటకు దేవుడు నీకు బోధించి తన్ను వెతుకు వారికి ఫలము దయచేయును. హల్లెలూయా. చూడండి, ఇక్కడ చాలా అద్భుతమైన మాట మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు విద్యలు నేర్పిస్తున్నాడంటే పరిస్థితుల్లో పరీక్షలు పెట్టి విద్య నేర్పిస్తున్నాడట. కుటుంబంలో ఏదైనా సమస్య వచ్చింది, సపోజ్ భార్యాభర్తల మధ్యలో ఏదో గొడవ వచ్చిందండి. ఈ భార్యాభర్తలు ఏం చేశారంటే సమస్య వచ్చినప్పుడు వాళ్ళు వెంటనే అలర్ట్ అయ్యి ఇద్దరు వెళ్ళి మోకాలు వేసి ప్రార్థన చేసి వాళ్ళు సమాధాన పడి ఒకరినొకరు పశ్చాత్తాపడి ఒకరినొకరు ఒప్పుకొని వాళ్ళు చక్కగా మరలా కుటుంబంగా కట్టబడ్డారు. ఏమండి వింటున్నారండి? చక్కగా కుటుంబంగా కట్టబడ్డారు వాళ్ళు. అయితే ఈసారి ఎదిరింట్లో జరిగింది. మీ ఇంట్లో వచ్చిన గొడవే ఎదిరింట్లో వచ్చింది. కానీ వాళ్ళు ఏం చేశారంటే సమాధానం పడకుండా ఆ గిన్నెటు ఈ గిన్నెటు ఇసిరేసుకుని ఏమండి కొట్టుకుంటూ రోడ్డు మీదకి వచ్చేసారు. నలుగురిలో పడిపోయారు. ఒకరి మీద ఒకరు నిందలే చేసుకుంటున్నారు. ఇప్పుడు వారికి సాక్ష్యం చెప్పే అవకాశం నీకు వచ్చింది. నువ్వేం చెప్తావు వెళ్ళి? నువ్వేం చెప్తావు వెళ్ళి? ఏమండి మీరేం చెప్తారు? ఇప్పుడు నీకు వచ్చింది అవకాశం. ఇప్పుడు ఆ కొట్టుకెళ్ళి రోడ్డు మీద పడిపోయారు వాళ్ళు, గిన్నెలు ఇసురుకుంటూ తిట్టుకుంటూ బూతులు తిట్టుకుంటూ, భార్యాభర్తలే కానీ భయంకరమైన శత్రువులుగా మాట్లాడుకుంటున్నారు అక్కడ. నువ్వు వెళ్ళి ఏం చెప్తావు వాళ్ళకి? వాళ్ళకి వచ్చరబెట్టి, అయ్యా నాయన ఖచ్చితంగా నా జీవితంలో ఇలాంటి కార్యం జరిగింది, మా భార్య భర్తల మధ్యలో కూడా ఇలాంటి సమస్య వచ్చింది, అయితే మేమిద్దరం వెళ్ళి మోకాళ్ళు ప్రార్థన చేసాం, దేవుడు మాకు మారు మనసు ఇచ్చాడు, ఒకరినొకరు క్షమాపణ అడుగుకున్నాం, ఒకరొకరు పశ్చాత్తాపడ్డాం, దేవుడు మమ్మల్ని సమాధానపరిచాడు, అందుకే ఈ రోజు మేము సంతోషంగా మరలా కుటుంబంగా కట్టబడ్డాం. మీరు కూడా వెళ్ళి ఒక్కసారి మీ ఇద్దరు కలిపి ప్రార్థన చేయండి, దేవుడు మీ గృహంలో కూడా అలాంటి కార్యాన్ని చేస్తాడు. చెప్తారా లేదా? మీ జీవితంలో మీరు అనుభవించారు కాబట్టి, మీ జీవితంలో మీరు ఒక సాక్ష్యం పొందుకున్నారు కాబట్టి ఆ విషయాన్ని వెళ్ళి ఇంకొక వ్యక్తికి సాక్ష్యం పంచడానికి మీరు సిద్ధపడతారు. హల్లెలూయా. మీరు కూడా పక్కింటి లాగా అలాగే కొట్టేసిన డిషు డిషు మనిపోయి పశ్చాత్తాపడకుండా క్షమాపణ చెప్పుకోకుండా ఇష్టం వచ్చినాక దెయ్యాల్లా జీవించేశారనుకో, ఎదుటోడు చెప్పగలుగుతారా? ఈ తప్పు చేసినాడు ఇంకొక తప్పు చేయలేడు ఎలా చెప్తాడు?
పొద్దుట అదే మాట్లాడాను, మనం జీవించి ఎదురుడి చెప్పాలి, మనం చేసి ఎదురుడి చెప్పాలి. మనం చేయకుండా ఎదురుడి చెప్తే అది గొప్ప వేషధోరణి అవుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
వీడు మాత్రం భార్యను ఎప్పుడు కొడతానే ఉంటాడు, తిడతానే ఉంటాడు, ఎల్లప్పుడూ బాధిస్తూనే ఉంటాడు. పక్కోడి దగ్గరికి వెళ్ళి భార్యను చాలా జాగ్రత్తగా చూసుకోవాలరా బాబా అని చెప్పాడు అనుకో, అది ఎలా ఉంటుంది? వేషధోరణి అవుతుంది. అలా చె అలా చేయకూడదండి. నువ్వు చూసుకుంటేనే ఎదురుడి చెప్పాలి, నువ్వు చేస్తేనే ఎదురుడి చెప్పాలి. అది అది నువ్వు చేయకుండా ఎదురుడి చెప్తే అలా చెయ్యాలి ఇలా చెయ్యాలని చెప్పి నీతులు చెప్తే అది చెల్లదు, అది భయంకరమైన వేషధరణ అవుతుంది. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది అన్నమాట?
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, దేవుడు విద్య నేర్పిస్తా ఉన్నాడు. ఎలా నేర్పిస్తున్నాడు చూడండి. తన్ను వెతుకు వారికి ఫలము దయచేయండి. బహుశా మీ విశ్వాసం మీకు ఇచ్చేది అదే కావచ్చు. మీ విశ్వాసాన్ని పరీక్షించడానికి మీపై అనారోగ్యం రావచ్చు. అప్పుడు ఇవన్నీ కూడా ఏదో సమస్య రావచ్చు, అనారోగ్యమే రావచ్చు, లేకపోతే రోగమే రావచ్చు, లేకపోతే ఇంట్లో సమస్య రావచ్చు, ఏదైనా ఎనీవేర్ ఎక్కడైనా సరే ఏదైనా రావచ్చు. అయితే మనం అక్కడ వాక్యం మీద ఎలా ఎంతవరకు నిలబడుతున్నాం అన్నది దేవుడు మనకు సాక్ష్యం అవ్వడానికి సమస్యను దేవుడు అనుమతిస్తా ఉన్నాడు. దేవుడు అప్పుడు ఆయన యేసుక్రీస్తు దోణిని లోతుకు నడిపించి చేపలు పట్టడం మీ వలలు వేయము అని అన్నాడు. కాబట్టి పేతురు అన్నాడు, ప్రభువా మేము రాత్రి అంతా కష్టపడ్డాం, ఇతర మాటల్లో మేము నీటిలో వలలు వేసాం అని చెప్పాడు. మరియు రాత్రి అంతా మేము ప్రవేశపడ్డాం కానీ మాకేమీ దొరకలేదు. ఇది ఎక్కడే ఉంది గ్రహించండి. అయినను నీ మాట చెప్పున, అయినను నీ మాట చెప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పాను. దేవుని నామం మహిమ కలుగును గాక. ఇప్పుడు వరకు నీ జీవితంలో ఒక్క ఆశీర్వాదం కూడా దేవుని వైపు చూడలేదేమో. ఇప్పుడు వరకు దేవుడి దగ్గర నుంచి నువ్వేది పొందుకున్నావో లేదో నీకే తెలియదేమో. ఒక్కసారి దేవుని మాటను బట్టి నడవడానికి ప్రయత్నించి చూడు, దేవుడు చేసే కార్యాన్ని చూస్తాం. హల్లెలూయా. మేము ఇప్పుడు వరకు ప్రయాసపడ్డాం, ఇప్పుడు వరకు శ్రమ శ్రమలు పడ్డాం, రాత్రి అంతా కష్టపడ్డాం, కానీ ఏం దొరకలేదు అన్నాడు. అయినను నీ మాట చెప్పునా. ఏమన్నా వింటున్నారా? అయినను నీ మాట చెప్పునా మేము వలలు వేస్తున్నాం. మీ జీవితంలో ఖచ్చితంగా ఆయన మాటను బట్టి నడుచుకోవడానికి ప్రయత్నం చేయండి, ఆశీర్వాదం ఖచ్చితంగా పొందుకుంటారండి. డాక్టర్ మీకు రోగం తగ్గదు, ఆపరేషన్ పడాల్సిందే అన్నాడు అనుకోండి, రోగం తగ్గదు ఖచ్చితంగా ఆపరేషన్ పడాల్సిందే అని చెప్పాడు డాక్టర్, అది సాధ్యం కాదు. అయినను ఒక్కసారి వాక్యం వైపు చూడు, నేను పొందిన దెబ్బల చేత నువ్వు స్వస్థత పొందావు.
ఆమేన్.
ఆ వాక్యంలో ఒక్కసారి అయినను నీ మాట చెప్పునా నీవు పొందిన దెబ్బల చేత నువ్వు స్వస్థత పొందమని పలికావు, ఆ మాట చెప్పున నేను నిన్ను విశ్వసిస్తున్నాను అని చెప్పు. దేవుడు కార్యం చేస్తాడు.
ఆమేన్.
సమస్యలతో నిండిపోయి దుఃఖభరితులై భయంకరంగా సమస్యలతో నిండిపోయేవేమో, ఒక్క మాట చెప్పు, అయినను నీ మాట చెప్పునా, అయినను నీ మాట చెప్పునా నేను నిన్ను నేను విడిపించబడతాను. కృంగిన వారిని లేవనెత్తే దేవుడు యేసుక్రీస్తు అని చెప్పాడు. హల్లెలూయా. ఒకవేళ నువ్వు కృంగిపోయేవేమో, బయట పడలేని స్థితిలో ఉన్నావేమో, పాపంతో కృంగిపోయేవేమో, అప్పుల్లో కృంగిపోయేవేమో, భారభరితమైన హృదయంతో కృంగిపోయేవేమో, అవిశ్వాసంతో కృంగిపోయేవేమో, నా భర్త ఎప్పుడు అనుమానిస్తాడని ఆవేదనతో కృంగిపోయేవేమో, నా భార్య ఎప్పుడు నా మాట ఎందు అనే భయంకరమైన వేదంతో కృంగిపోయేవేమో. హల్లెలూయా. పైకి మొక్కలు నవ్వుతూనే ఉంటాయి కానీ లోన్ చాలా బాధలు ఉంటాయండి. అన్ని మొక్కలు నవ్వుతున్నట్టుగానే కనపడతాయండి, కానీ లోన్ చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి, చాలా చాలా సమస్యలు ఉంటాయి. అయినను ఆయన మాట చెప్పున వలవై. హల్లెలూయా. నీ మాట చెప్పున చివరిసారిగా నేను వల వేస్తున్నాను ప్రభువా అని వల వేయి. నీ జీవితమైన వల వేయి. నీ జీవితంలో ఆ ప్రార్థన ఒక్కసారి చేయి. హల్లెలూయా. నిజంగానండి, వాస్తవం ఏంటంటే చాలా మంది మంచి మంచిగా మొక్కలు మాత్రం చాలా నవ్వుతూ నవ్వుతూ కనపడతా ఉంటాయి, లోపల చెప్పుకోలేని బాధలు ఉంటాయి. కృంగిపోయి బాధపడి ఏడుస్తూ మూలకెళ్ళి ఎవరికి చెప్పుకోలేక బాధపడాలో, నవ్వాలో, దుఃఖపడాలో ఏం చేయాలని అసమర్థమైన స్థితిలోకి వెళ్ళిపోయి కృంగిపోయి ఉంటారు. ఆయన ఏం చెప్పాడు తెలుసండి? కృంగిన వారిని లేవనెత్తే దేవుడేసయ్య. హల్లెలూయా. ఆ మాటను పట్టుకుని ప్రభువా నీ మాట చెప్పున కృంగిన వారిని పైకి లేపుతానని చెప్పావు, నీ మాట చెప్పున నేను మరొక్కసారి ప్రార్థన చేస్తా ఉన్నాను, మరొక్క మారు నీ ఎద్దుకు వస్తా ఉన్నాను. హల్లెలూయా. ఒక్కసారి మోకరించి ప్రార్థన చేయి, దేవుడు జీవితంలో నీ జీవితంలో ఏదో చేయబోతా ఉన్నాడు. హల్లెలూయా. పేతురు అందుకే ఎదురు చూస్తున్నాడు, మేము రాత్రంతా ప్రయాసపడ్డాం, ఏ ఉపయోగం లేదు, అయినను నీ మాట చెప్పున మేము వల వేస్తున్నాం. హల్లెలూయా. మనము మానవ స్వభావం ప్రకారం అన్ని చేస్తామని తెలుసు, అన్ని మన జ్ఞానం, మన సామర్థ్యం, మన ముగింపులో ఉన్నాం. కానీ ప్రభువా నీ మాట చెప్పున వల వేయటము. ఇప్పుడు చూడండి, బహుశా డాక్టర్ వద్దకు వెళ్ళి ఉండవచ్చు, మీకు ఆపరేషన్ జరిగింది జరిగింది మీరు ప్రతిదీ ప్రయత్నించారు, మీరు ఇంతకు ముందు ప్రార్థన వరుసలో ఉండి ఉండవచ్చు. కానీ ప్రభువా నీ మాట చెప్పున ఈ సాయంకాల సమయంలో నేను నా ప్రార్థనని వల వేస్తున్నాను.
ఈ సాయంకాలం వల వేయడానికి నేను వస్తున్నాను, నేను వెళ్తున్నాను ప్రభువా. ఎంతమంది వస్తున్నారు ఈరోజు? మీ యొక్క జీవితంలో ఒక్కసారి ఆ ప్రార్థన చేయడానికి మీ జీవితంలో ఒక్కసారి మోకరించి ప్రార్థన చూడండి. దేవుడు ఈ సాయంకాల సమయంలో ఆయన చేసే కార్యాన్ని మీ జీవితంలో చూస్తారు ఖచ్చితంగా. హల్లెలూయా. చూడండి, సరే మీరు అక్కడ చేపలేం లేవు అని చెప్పవచ్చు. పేతురు, నువ్వు వలలు వేశావు, మీకు తెలుసా? మీరు రాత్రంతా వలలు వేసి ప్రయాసపడ్డారు, మరి అక్కడ చేపలు లేవు, వల వేయి అని ఒకవేళ దేవుడు చెప్పినట్లయితే అక్కడ దేవుడు చేపలుంచుతాడు. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఎంతమందికి అర్థమవుతుందండి? ఖచ్చితంగా దేవుడు వల వేయమన్నప్పుడు ఆయన మాట చెప్పున వల ఎప్పుడైతే వేసాడో అక్కడ చేపలు లేకపోయినా సరే దేవుడు అక్కడ చేపలు ఉంచుతాడు. హల్లెలూయా. నీకు ఆరోగ్యం లేకపోతే లేదు, డాక్టర్ చెప్పండి నీకు ఆరోగ్యం లేదని, దేవుడు నీకు స్వస్థత లేదని చెప్పాడు. కానీ ఒక్కసారి నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనే అని మాటను నమ్మి నువ్వు ప్రార్థన చేయి, నీకు అక్కడ స్వస్థత లేకపోయినా దేవుడు అక్కడ స్వస్థత పెడతాడు. హల్లెలూయా. నీ ఇంట్లో డబ్బులు లేవు, నీ ఇంట్లో డబ్బులు లేవు, ఆర్థికంగా చితికిపోతున్నావు. దేవుడు ప్రార్థన చేయి, దేవుడి దగ్గరికి వెళ్ళి మోకరించు. ప్రభువా నువ్వు నాకు చేయవలసిన కార్యం చేస్తానని వాగ్దానం చేసావు. హల్లెలూయా. నీ పిల్లల్ని తలగా ఉంచుతా కానీ తోకగా ఉంచనన్నావు. నువ్వు అప్పిచ్చి వారిగా ఉంటావు కానీ అప్పు చేయవన్నావు. హల్లెలూయా. నువ్వు మోకరించి వెళ్ళి మోకరించి ప్రార్థన చేయి, వలవేయి. ఒకవేళ అక్కడ నీకు సమస్య లేకపోయినా ఎవరో ఒకరి ద్వారా దేవుడు నీకు ఆర్థిక సహాయం చేసేస్తాడు. హల్లెలూయా. నా జీవితంలో బోల్డు అనుభవాలు అనుభవాలు ఉన్నాయండి, ఒకటే రెండు కాదు. హల్లెలూయా. నేను ప్రార్థన చేశాను, అప్పు సమస్య వచ్చినప్పుడు, ప్రభువా నువ్వు అప్పు ఇప్పించేవాడుగా ఉంటావు కానీ అన్నావు, కానీ నువ్వు అప్పు చేయవు అన్నావు కదా, మరి నా ఈ యొక్క వాగ్దానం నా జీవితంలో ఎందుకు నెరవేరట్లేదు, ఈ వాగ్దానం నా జీవితంలో ఎందుకు నెరవేరట్లేదు అని చెప్పి నేను బలంగా ప్రార్థన చేశాను. హల్లెలూయా. దేవుడు ఆటోమేటిక్గా నాకు ద్వారం తెరిచేశాడు. హల్లెలూయా. ఖచ్చితంగా దేవుని యొక్క చిత్త ప్రకారంగా మనం నడిచినప్పుడు మన సమస్యలు కళ్ళంట రక్తాలు వచ్చేయండి నాకు, చాలా భయంకరంగా ఉండేది. దేవుడు ఎప్పుడైతే ద్వారం తెరిచాడో ఒక్కొక్కటి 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 అన్ని క్లియర్ చేసుకోవడానికి దేవుడు మార్గం తెరిచి తెరిచాడు. అయితే ఖచ్చితంగా వాగ్దానం ముందు పెట్టి, సమస్య అక్కడ పెట్టి, ఆ వాగ్దానం అక్కడ పెట్టి ఒక్కసారి నువ్వు వలవేసి చూడు, దేవుడు కార్యం చేయడానికి సమర్థుడై ఉన్నాడు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏదైనా సరే, ఎనీబడి, ఏ సమస్య అయినా సరే మీరు ప్రార్థన చేసి చూడండి. వాగ్దానం దగ్గర పెట్టి మీరు ఒక్కసారి ప్రార్థన చేయండి, దేవుడు ఖచ్చితంగా ఆ వాగ్దానం నెరవేర్చడానికి సమర్థుడై ఉన్నాడు. అదే సమస్య అయినా సరే, నీ మానసిక సమస్య, నీ ఆరోగ్య సమస్య, నీ ఆత్మీయ సమస్య, నీ అనారోగ్య సమస్య, ఏ సమస్య అయినా సరే దేవుడు ముంగట తీసుకొచ్చి వాగ్దానం దగ్గర పెట్టి నువ్వు ప్రార్థించి చూడు. ఆయన మాటను బట్టి, ఆయన యొక్క వాగ్దానాన్ని బట్టి, ఆయన యొక్క లేఖనాన్ని బట్టి నువ్వు ప్రార్థించి చూడు. దేవుడు కార్యం చేయకపోతే మీకు మీరే సాక్ష్యం చెప్తారు ఇక్కడ. హల్లెలూయా. మన దేవుడు అసమర్థమైన దేవుడు కాదండి.
Yes, sir.
మన దేవుడు అసాధ్యుడు కాదు, సాధ్యమైన దేవుడు.
Amen.
ఆయన సాధ్యం చేసే దేవుడు. హల్లెలూయా.
Hallelujah.
చూడండి, మనకు ఒక కీ తెలిస్తే దేవుడి దగ్గర నుంచి ఏదైనా పొందేసుకోగలమండి. ఆ కీ తెలియాలి. దేవుడి దగ్గర నుంచి కీ తెలిస్తే దేవుడు కుమారుడు ఎక్కడ కూడా ఏడవడానికి బాధపడ్డు. నాకు అది లేదు ఇది లేదు దానికోసం దీనికోసం పరుగులు పెట్టడండి. ఖచ్చితంగా దాన్ని పొందుకునే వరకు వదిలిపెట్టడు. దానికి తెలియకే మనుషులు మానసికంగా కుంగిపోయి దేన్నో దాని చేత సంతృప్తి పడడం కోసం దానికోసం పరిగెడతారు, దీనికోసం పరిగెడతారు, ఆ డబ్బు కోసం పరిగెడతారు, ఆ సిగరెట్ల కోసం పరిగెడతారు, మందు కోసం పరిగెడతారు, ఆ వ్యభిచారం కోసం పరిగెడతారు, వేశ్యల కోసం పరిగెడతారు, ఏదేదో చేస్తూ ఉంటారండి. ఆ కీ తెలియక. హల్లెలూయా. అయితే వాగ్దానం ముంగట పెట్టి నువ్వు ప్రార్థించి చూడు, దేవుడు ఖచ్చితంగా లేక ఆ యొక్క వాగ్దానాన్ని ముంగట ఫుల్ఫిల్ చేస్తాడు. వాక్యాన్ని నమ్మితే దేవుడు అసలు అసలు రాజీ పడ్డాను, నీ ముంగటకు వచ్చి వాగ్దానం నెరవేరుస్తాడు ఆయన. హల్లెలూయా. నేను ముగిస్తాను, టైం అయిపోయింది నాకు, ఇంకా నాకు పది నిమిషాలు ఉంది. మీరు అప్పుడే ఓపులేనట్టు అయిపోకండి. హల్లెలూయా.
Hallelujah.
అందరూ ఆమేన్ చెప్పండి ఒకసారి.
Amen.
దేవుని సన్నిధిలో ఎప్పుడు ఒకసారిగా ఉండాలండి, సంతోషంగా ఉండాలి.
Yes, sir.
దేవుని మనకి ఖచ్చితంగా చట్టం తెలియాలి. ఇప్పుడు చూడండి, మనకి భారతదేశంలో రాజ్యాంగం ఉంది. మనకు సమస్య వచ్చింది, పోలీసుడు వచ్చి నిన్ను ఆ దవడ ఈ దవడ కొట్టేస్తున్నాడు. ఆ దవడ ఈ దవడ కొట్టేస్తే నువ్వేం చేస్తావు తెలుసా? నీకు చట్టం తెలిస్తే వెంటనే వెళ్ళి కోర్టులో కేసేసి పోలీసుడు కొట్టడానికి అధికారం లేదు అసలు. అతను ఏదన్నా తప్పు చేస్తే తీసుకెళ్ళి కోర్టులో సబ్మిట్ చేయడం తప్ప పోలీసుడు కొట్టే అధికారం లేదు. అది తలకు మించిన పాప భారం అయితే కొట్టడానికి అనుమతం తప్ప అది మామూలు చిన్న చిన్న ఇట్లు కొట్టే అధికారం లేదు పోలీసుడికి. దవడ ఈ దవడ వాయించేస్తున్నాడు, నువ్వు వెంటనే కోర్టుకి వెళ్ళి సబ్మిట్ చేస్తే ఆ పోలీసుడు జాబ్ ఊడిపోద్ది. చట్టం తెలిస్తే చేస్తావు, అది తెలియలేదనుకో ఏ మూలకల్లో దాక్కుంటాం.
అంతేనండి. అలాగే బైబిల్ చట్టం మనకు తెలిస్తే దేవుడి దగ్గర నుంచి ఆశీర్వాదం ఎలా పొందుకోవాలో మనకు అర్థమవుతుంది. బైబిల్ చట్టం మనకు అర్థమవుతే దేవుడి దగ్గర నుంచి మనం హక్కుతో లాక్కుంటాం. మనం మన యొక్క ఆశీర్వాదం దేవుడి దగ్గర నుంచి హక్కుతో లాక్కుంటాం. లేకపోతే అయ్యి బాబోయ్ దేవుడు ఉన్నాడో లేదో నాకే తెలియదండి, సమస్య వస్తే మాకు ఎవరిస్తారు డబ్బులు, ఎవరిస్తారు ప్రాబ్లమ్స్, మాకు ప్రాబ్లమ్స్ ఎవరు తీరుతారు, దేవుడు ఏమైనా వస్తాడేంటి, మేము మా తిప్పలు మేమే పడాలి, మా కష్టాలు మేమే పడ్డాలి, మా తిండి మేమే తినాలి, మా బట్టలు మేమే తొడుక్కోవాలి, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు అంటారు. సాధారణంగా వచ్చే మాటలు ఇవి. అందుకే మనుషులు వాళ్ళ తిప్పల కోసం వాళ్ళే పడతారు, వాళ్ళ బట్టలు వాళ్ళే తొడుక్కుంటారు, వాళ్ళు కష్టపడింది వాళ్ళే తింటారు. అందుచేత నా ప్రియమైన సహోదరులారా, అందుకే మీకు చట్టం తెలియాలని నేను ఇంత ఇంతసేపు మాట్లాడుతున్నాను. చట్టం చెప్తే మీరు కొంచెం తెలుసుకుని చట్టాన్ని ఉపయోగించి దేవుడి దగ్గర ఆశీర్వాదాలు పొందుకుంటారండి. మీకు చట్టం తెలియాలి. దేవుని యొక్క చట్టంలో వాక్యం తెరవబడుతున్నప్పుడు, ఎందుకంటే ఈ కాలం యొక్క వాక్యం, ఈ కాలం యొక్క వర్తమానం మామూలు విషయం కాదండి. వాక్యం తెలిసినప్పుడు, దేవుడి కాలం యొక్క ప్రవక్త ద్వారా వాక్యాన్ని తెలిసినప్పుడు ఆయన ఏం చేశాడంటే మొత్తం ఆ దాచబడిన మర్మయుక్తమైన వాక్యాన్ని అంతా కూడా, చట్టాన్ని అంతా కూడా చూపించేశాడు. ఇప్పుడు ఆ చట్టం ఎప్పుడైతే మనం చూస్తా ఉన్నామో ఆ బైబిల్లో ఉన్న లోగొట్టు ఏదైతే ఉందో, ఏదో దేవుడిని దీవించును గాక, నిన్ను ఆశీర్వదించును గాక, నిన్ను పిల్లా పాపలతో నింపును గాక, నీ కుటుంబం నిండా బియ్యం వచ్చును గాక, నీ ఇల్లు అంతా డబ్బు వచ్చును గాక అని ఆశీర్వాదాలు ఇచ్చేది కాదండి బైబిల్ అంటే. చిలక పలుకులు జ్యోతిష్కాలు కాదు. చాలా మంది చిలక పలుకులు ఇష్టపడతారు. వెళ్ళి చిలక జ్యోతిష్యం చెప్తామమ్మా అని వస్తే చిలక ముందు చెయ్యట్టేసి ఆ నా జీవితం అంతా చెప్పు బాబు, ఆ జీవితం ఆడికి తెలియదు, నీకేం చెప్తాడు? ఏమండి, ఆ జీవితం ఆడికి తెలియదు, నీ జ్యోతిష్యం చెప్తాడు. అని అడగ నీ జీవితం ఏంటంటే ఏంటంటే నీ జీవితంలో ఏం జరుగుతుంది చెప్పుకోవాలి నిన్ను చెప్తాడేమో. ఆ తాళ్ళు కట్టి వాడి దగ్గరికి వెళ్ళి బాబు నా మీద దెయ్యం పడిపోయింది, ఆ తాళ్ళు కట్టి బాబు అంటే తాళ్ళు ఉంటుందా దెయ్యం ఉంటుందా? ఆ తాళ్ళ మీద ఉన్న నమ్మకం, ఆ జ్యోతిష్కం మీద ఉన్న నమ్మకం వాక్యమే బెటర్ ఈరోజు. హల్లెలూయా. దేవుని నామం మహిమ కలుగును గాక. మిమ్మల్ని తిడుతున్నాను, గద్దిస్తున్నాను, పొగుడుతున్నాను, ఏం అర్థం కానట్టు చూస్తున్నారు ఆయన. అందరూ ఆమేన్ చెప్పండి ఒకసారి. అమ్మ కొంచెం సైలెంట్ పెట్టండి పిల్లలు. అక్కడ చేపలు లేవు అని చెప్పొచ్చు. పేతురు నువ్వు వలలు వేసావు, మీకు తెలుసా, మీరు రాత్రంతా వలలు వేసి ప్రయాసపడ్డారు, మరి అక్కడ చేపలు లేవు, మీ వలలు వేయము అని ఒకవేళ దేవుడు చెప్పినట్లయితే ఆయన అక్కడ చేపలు ఉంచుతాడు. చూసారా? మరి ఈ మధ్యాహ్నం నేను నమ్ముచున్నాను, వైద్యుడు మీరు బాగోలేరని చెప్పినట్లయితే దేవుని వాక్యం నువ్వు క్షేమంగా ఉండగలవు అని చెప్తుంది. దేవుడు ఏదైనా పెట్టగలడు. ఆయన కొత్త కణాలు, కొత్త కళ్ళు, కర్ణభేరి, ఏది ఏమైనా ఆయన దాన్ని ఉంచగలడు. మీరు మీరు దీన్ని నమ్ముతున్నారా? వారు ఆ స్థలానికి వచ్చినప్పుడు ఆయన లోపలికి వెళ్ళి పేతురును, యాకోబును, యోహాను తప్ప మిగిలిన వారందరినీ పంపించేశాడు. అక్కడ ఉన్న వారంతా వెళ్ళిపోయారు. మానవ స్వభావం తీసివేయబడింది. మరి అక్కడ లాజరు సమాధి దగ్గర నిలబడి ఉన్నాడు. ఆశలన్నీ ఆవిరయ్యాయి. నాలుగు రోజులైంది లాజరు చనిపోయి, దుర్వాసనతో సమాధిలో ఉన్నాడు. దాన్ని చూడండి, యేసు వచ్చుచున్నాడని వారు విన్నారు. వాళ్ళు బయటకు వెళ్ళారు. కన్య గర్భంలో యేసు, కన్య గర్భంలో పుట్టిన యేసు సర్వశక్తిమంతుడైన దేవుడు. నేను నమ్ముతున్నాను. చనిపోయిన వారిని లేపుతున్నాడు. అవునండి, ఆయన ఆకలిగొన్నాడు అని చెప్పబడింది. ఆయన కొండ దిగి వచ్చినప్పుడు ఆ చెట్లన్నీ చూసినప్పుడు తినడానికి అంజూరపు పండ్లు కనబడలేదు. ఆయన ఒక మానవుడు వలె ఆకలిగొన్నాడు అని చెప్పబడింది. ఆయన చెట్టుపై చూస్తున్నప్పుడు ఆయన ఆకలితో ఉన్నాడని నాకు తెలుసు. కానీ ఆయన ఐదు రొట్టెలు రెండు తీసుకొని ఐదు వేల మందికి ఆహారంగా పంచినప్పుడు ఆయన దేవుడు అని, అది నిజమే. అవునండి, అది నిజం, అది నిజమని నాకు తెలుసు. ఆయన ఒక రాత్రి పడవలో అక్కడ ఉన్నాడు. ఉన్నప్పుడు నేను ఊహిస్తున్నాను, పదివేల సముద్రపు దెయ్యాలు ఆయన ముంచివేయాలని ప్రయాణం చేశాయి. ఆయన స్వస్థత కూడికల నుండి అలిసిపోయి అలసటతో పడవ వెనుకల భాగం నిద్రపోతున్నాడు. దేవుడికి తెలుసు ఆయన అనుభవించిన దానిని గురించి కొంచెం అవగాహన నాకు ఉన్నది. అలా పడుకుని గాఢ నిద్రలో ఉన్నాడు. తరంగ తరంగాలు మరియు గాలి ఆయన మేల్కొలపలేదు. ఆయన అంత గాఢ నిద్రలో ఉన్నాడు. కానీ అప్పుడు ఆయన అక్కడ ఉన్నప్పుడు ఆయన మానవుని నిద్రపోయాడు. అవునండి, అప్పుడు నేను ఆయన ఒక మానవునిగా నిద్రపోయి ఆయన మేల్కోవడం చూసినప్పుడు లేచి ఆ పడవ అమరపై తన కాలు వేసి ఆకాశం వైపు చూసి గాలిని గద్దించి సముద్రముతో ఇలా అన్నాడు, నిశ్శబ్దముగా ఊరకుండుము. ఆయన గాలులను మరియు అలలను ఆయన లోబడినట్లుగా చేసినప్పుడు, ఆయన నిద్రిస్తున్నప్పుడు మనుషుడు, కానీ ఆయన గాలులు మరియు అలలు నిమ్మలపరిచినప్పుడు దేవుడు. హల్లెలూయా. చాలా విషయాలు చదివేశాను. ఇక్కడ దేవుడు చెట్టుని శపించేశాడు. చెట్టుని శపించిన దేవుడే ఆ రెండు చేపలు ఐదు రొట్లు ఐదు వేల మందికి పంచాడు. పడవలో నిద్రపోయిన దేవుడే అదే దేవుడు లేచి ఆ గాలుల్ని అలల్ని అవధి చేశాడు. హల్లెలూయా. చనిపోయి నాలుగు రోజులైనా చనిపోయిన లాజర్ని, అసాధారణమైన కార్యం అది, కంపు కొడతా ఉన్నాడు. అయినా కానీ చనిపోయిన లాజరు దేవుని యొక్క పిలుపు అందుకుని నాలుగు రోజుల తర్వాత లేచి వచ్చేసాడు. అంటే దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదండి?
ఏమండి, దేవునికి అసాధ్యమైంది ఏమి లేదు. చనిపోయి నాలుగు రోజులు కంపు కొడుతున్న శవమైనా లేచి వచ్చేసింది, చెట్టు మాడిపోయింది, సముద్రపు అలలను కూడా దేవుడు అణిచేశాడు. మరి నీ జీవితంలో అంత పెద్ద పెద్ద కార్యాలు జరిగినప్పుడు నీ జీవితంలో చిన్న సమస్యను రూపుమార్చలేడా? ఏమండి, నువ్వు మూలకెళ్ళి కన్నీరు కాచేసి ఏడ్చేస్తావు కదా, బాధపడిపోతావు కదా, నా జీవితం ఇలాగ అయిపోయిందని ఏడ్చేస్తావు కదా. మరి అంత పెద్ద సముద్రాన్ని అలలని అణిచేసిన దేవుడు, చచ్చిపోయిన శవాన్ని బయటకు లాక్కొచ్చిన దేవుడు, చెట్టుని మాడిపోయినట్టుగా చేసిన దేవుడు ఈ రోజు నీ సమస్యను క్లియర్ చేయలేదా?
ఆమేన్.
నువ్వు నమ్మక, ఆయన్ని సమీపించక, ఆయన వాక్యాన్ని ప్రకారం నువ్వు చేయక, దేవుని చిత్తాన్ని తెలుసుకోనక ఈ రోజు నువ్వు దాన్ని పొందుకోలేకపోతా ఉన్నావు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, నా దేవ నా దేవ నన్ను ఎలా విడనాడితివి అని ఏడుస్తూ మరణిస్తున్నప్పుడు ఆయన తన మరణముతో ఒక మనుషుడు కాన పునరుద్ధానంలో ఆయన దేవుడు. సరైన నా ప్రాణాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకున్నటకు నాకు అధికారం కలదు. ఎవడును నా ప్రాణం తీసుకొనడు, కానీ నేనే దాన్ని స్వేచ్ఛగా పెట్టుచున్నానని చెప్పిన దేవుడు సిలువలోకి వెళ్ళి నా దేవా నా దేవా నన్ను ఎలా విడనాడితో ఏడుస్తున్నాడు. ఇక్కడేమో ఏమన్నాడు? నా ప్రాణాన్ని పెట్టడానికి తీసుకోవడానికి అధికారం ఉందని చెప్పింది దేవుడు సిలువలోకి వెళ్ళి నా దేవా నా దేవా నన్ను ఎలా విడనాడితు అని ఏడుస్తున్నాడు. అక్కడ మానవుడిగా ఉన్నాడు, ఇక్కడ దేవుడిగా ఉన్నాడు. నీ జీవితంలో మానవత్వం చూపిస్తా ఉన్నాడు, దైవత్వం కూడా చూపిస్తా ఉన్నాడు.
ఆమేన్.
నువ్వు మానవత్వం లాగా ఉన్నావు అనుకో, నువ్వు మనిషిలాగే ఆలోచిస్తే నీతో మనిషిలాగానే పనిచేస్తాడు. నువ్వు దేవుళ్ళగా ఆలోచిస్తే నీతో దేవుళ్ళలాగానే పనిచేస్తాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అద్భుతమైన పాయింట్ ఇది. నువ్వు దేవుడి దగ్గర దేవుళ్ళలాగా ఆలోచిస్తే దేవుళ్ళలాగా ఉంటాడు, మనిషిలాగా ఆలోచిస్తే మనిషిలాగానే పనిచేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఇక్కడ లాజరు యొక్క సమాధి పక్కన నిలబడి ఉన్నప్పుడు ఆయన ఆయనను ఒక మానవుడిగా నిలబడి మానవుని బలహీనముగా ఏడుస్తూ మరి ఆయన బుగ్గల మీద కన్నీళ్లు కారడం చూడగలుగుతున్నాను. తాను లాజరుని లేపడానికి సమర్థుడని ఆయన తెలుసు, కానీ ప్రజల పట్ల ఆయనకున్న మానవీయ భావన మరియు ఆయన సమాధి పక్కన నిలబడి ఉన్నప్పుడు ఆయన ఆ రాయిని తీసివేయడి అని అన్నాడు. ఎవరో ఒక భాగం చేయాల్సి ఉంది అని ఆయనకు తెలుసు. మీరు మీ యొక్క వంతుగా చేయవలసి ఉంది రాయిని తరలించడం. ఆ ఇద్దరు బలహీనమైన మహిళలు మరియు వారు.